Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. సత్సంగ నిధిని విని వీలైనంత వరకు అందరికీ షేర్ చేసి ఈ సత్సంగ నిధి కథలను అందరికీ చేరేటట్లుగా, మా కృషికి తగినట్లుగా మీరు కూడా సహకారాన్ని అందించి మమ్మల్ని, రచయితల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ఈరోజు కూడా సత్సంగ నిధి నుండి ఒక అద్భుతమైన కథ వినబోతున్నాము. అదేమిటో ఇంకా ఆలస్యం చేయకుండా విందాం. మీనాక్షి అనుగ్రహం. మనకందరికీ తెలుసు మీనాక్షి అమ్మవారు ఎంత పవర్ఫుల్లో. ఆవిడ చాలామందికి ఇష్టదైవం, ఇలవేల్పు కూడా. ఆమె యొక్క అనుగ్రహాన్ని ఎవరు ఎలా పొందారు అనే విషయాన్ని ఈ కథలోకి వెళ్ళి తెలుసుకుందాం. బ్రిటిష్ వారు పరిపాలించే కాలంలో జరిగిన సత్య సంఘటన గురించి తెలుసుకుందాం. 1812వ సంవత్సరంలో మధురై పట్టణానికి రోజ్ పీటర్ అనే వ్యక్తి కలెక్టర్గా నియమించబడ్డాడు. అతను క్రిస్టియన్ అయినప్పటికీ మన హిందూ ధర్మం మీద, సాంప్రదాయం మీద, హిందూ దేవతలు, దేవుళ్ళ మీద అభిమానంగా ఉండేవాడు. అంతేకాక ఆ ప్రాంతంలో ప్రతి ఒక్కరి అభిప్రాయాలకు అనుగుణంగా సహకారం అందించేవాడు. ఒక విధంగా చెప్పాలంటే గ్రామ దేవతల ఆలయాల అభివృద్ధికి సంప్రదించినప్పుడు చేయూతనిచ్చేవాడు. వ్యవసాయదారులకు, చేనేత వృత్తి వారికి, ఇతరత్రా చేతి వృత్తుల వారికి ఎటువంటి సౌకర్యాలు అందించాలని ఆలోచిస్తూ ప్రజలకు సహాయ సౌకర్యాలు, ధైర్యం అందిస్తూ ప్రజల అభిమానాన్ని చూరగొని మంచి పేరు సంపాదించుకున్నాడు. ఆ ప్రాంతపు ప్రజలంతా పీటర్కి పాండ్యన్ అనే బిరుదునిచ్చారు. ఆ రోజుల్లో విశేషమైన సహాయ సౌకర్యాలు అందించిన వారిని పాండ్యన్ అని పిలిచేవారు. అందువల్ల అప్పటి నుండి ఆ ప్రాంతపు ప్రజలు అతనిని పీటర్ పాండ్యన్ అని పిలిచేవారు. అతడు నివసించే గృహానికి ఆఫీస్కి మధ్యలో మీనాక్షి అమ్మవారి ఆలయం ఉంది. పీటరు ప్రతిరోజు ఆఫీసుకు వెళ్ళే సమయంలో ఆలయం దగ్గరకు రాగానే గుర్రం దిగి చెప్పులు విప్పి తలపాగా తీసి ఆలయం ముందు నిలబడి అమ్మవారికి కృతజ్ఞతాపూర్వకమైన నమస్కారం తెలియచేసి ఆలయం దాటి వెళ్ళాక తలపాగా ధరించి చెప్పులు వేసుకుని గుర్రం మీద వెళ్ళేవాడు.
ఇదే విధంగా తిరిగి వెళ్ళేటప్పుడు కూడా చేసేవాడు. తాను ఒక క్రిస్టియన్ అయినప్పటికీ హిందూ దేవతల యందు కూడా భక్తి, గౌరవం కలిగి ఉండేవాడు. కాలం సజావుగా సాగిపోతోంది. ఒకరోజు పీటర్ తన భవనంలో గాఢ నిద్రలో ఉన్నాడు. మధ్యరాత్రి సమయంలో పిడుగులు ఉరుములతో కూడిన కుంభవృష్టి వర్షం పడుతోంది. అదే సమయంలో తన ఇంటి తలుపు కొట్టిన శబ్దమైంది. ఇంత అర్ధరాత్రి సమయంలో ఎవరో సహాయం కోరి వచ్చినట్టున్నారు, ఎవరై ఉంటారా అని ఆలోచిస్తూ తలుపు తీయగానే 4 సంవత్సరముల వయసు కలిగిన పాప చేయి ఊపుతూ పరిగెడుతోంది. ఎవరు చిన్న పాప నన్ను పిలుస్తుంది అని అనుకుంటూ ఆ పాప వెంట వెళ్ళాడు. తన ఇంటిని వదిలి 4 ఇండ్ల దూరం వెళ్ళగానే పిడుగుపడి తాను నివసిస్తున్న భవనం కుప్పకూలి చూస్తుండగానే కాలిపోయింది. మరల తిరిగి చూడగా వర్షపు జల్లులో చెప్పులు లేకుండా పరిగెత్తుతున్న పాప చూస్తుండగానే మాయమైపోయింది. జరిగిన సంఘటనను మరల గుర్తు చేసుకున్నాడు. మీనాక్షి అమ్మవారు తనకు సహాయం చేయడానికి చిన్న పాప రూపంలో వచ్చిందని ఆశ్చర్యపోయారు. మరుసటి ఉదయాన్నే జరిగిన విషయాన్ని జ్ఞప్తికి తెచ్చుకుని అమ్మవారికి ఏదైనా విలువైన కానుకను సమర్పించుకోవాలని సంకల్పించుకున్నాడు. ఇక మీనాక్షి అమ్మవారి ఆలయానికి వెళ్ళి ప్రధాన అర్చకులను సంప్రదించి అమ్మవారికి బంగారు పాదుకలు అంటే బూట్లు తయారు చేయించాలని నిర్ణయించారు. ఆ పాదుకలు ఈ విధంగా తయారు చేశారు. అందులో రూబీలు, పచ్చలు, డైమండ్లను పొందుపరిచారు. ఆ పాదుకలను క్రింది భాగంలో పీటర్ అని లిఖింపచేసి ఆలయంలో సమర్పించారు. మీనాక్షి అమ్మవారి దేవస్థాన కమిటీ వారు వాటిని భద్రపరిచి ప్రతి సంవత్సరం చిత్ర ఉత్సవం జరిగే సందర్భంలో ఉత్సవమూర్తిగా ఉన్న అమ్మవారికి అలంకరణ చేస్తారు. ఈ సందర్భంలో మనం మీనాక్షి అమ్మవారిని దర్శనం చేసుకున్నట్లయితే ఆ పాదుకలను చూసే అద్భుత అవకాశం లభిస్తుంది. భగవంతుడు కుల మతాలకు లొంగక భక్తికి లొంగుతాడనే దానికి దీనిని నిదర్శనంగా తీసుకోవచ్చు. అమ్మవారు పీటర్లోని శ్రద్ధ, భక్తి, గౌరవాలు మెచ్చి అతనికి ఈ లీలను ప్రసాదించారు. 200 సంవత్సరాల క్రితం జరిగిన అద్భుతం ఇప్పుడు మనకు ఎందుకు జరగడం లేదని మనకి మనం ప్రశ్నించుకుంటే మనలో శ్రద్ధ, భక్తి, గౌరవం లోపించి ఉండవచ్చు. లేదంటే మనకి కూడా అదే అనుగ్రహం కలుగుతుంది. అద్భుతమైన కథ ఇది. కథలాగా విన్నా నిజానికి వాస్తవం. ఆ మీనాక్షిదేవే వేరొక మతస్థునికి కలలో కనిపించి అతనిని ఆపద నుండి తప్పించి అతనిని రక్షించిందంటే, అందరూ ఈ కథలో అనుకున్నట్లు మనకి కూడా ఆ అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు కలుగుతుంది, మనకెందుకు కలగట్లేదు అని ప్రశ్న వేసుకుంటే, మనలో భక్తి, శ్రద్ధ, గౌరవం ఇవన్నీ ఉంటాయి. కానీ అవి గట్టిగా స్ట్రాంగ్గా లేకపోతే చాలా కష్టం. శ్రద్ధగా భక్తితో అమ్మవారి మీద గౌరవంతో ప్రతిరోజు పూజలు చేసుకుని మనస్సు శుభ్రపరుచుకుని నిర్మలంగా అమ్మవారిని పూజించినట్లయితే అమ్మవారు ప్రతి వారిని కూడా కరుణిస్తుంది. అమ్మవారికి పేదవారిని, గొప్పవారిని, ధనికులని, వేరే మతస్థులని అటువంటి తారతమ్యం ఉండదు. ఏ భగవంతునికి కూడా ఆ తారతమ్యాలు ఉండవు. కేవలం మనం మాత్రమే కల్పించుకుంటున్నాము. మీనాక్షిదేవి ఒక క్రిస్టియన్కి ఇంతటి మహద్భాగ్యాన్ని కలిగించిందంటే గుర్తుంచుకోండి, అమ్మవారి ముందు అందరూ సమానులే. ఈ విషయాన్ని మరొక్కసారి మనకి ఈ కథ రూపంలో జ్ఞప్తికి తెచ్చినందుకు రచయిత శ్రీ యలవర్తి శేఖర్ రాజు గారికి మోహనవాణి మరియు మోహనవాణి శ్రోతల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ మళ్ళీ మీకు మరో అద్భుతమైన సత్సంగ నిధిలోని కథను వినిపిస్తాను. ఈలోగా ఈ కథ విన్న వారందరూ కూడా మన యొక్క ఈ సనాతన ధర్మంలో ఉండే ఈ విషయాలని, ఈ భక్తికి సంబంధించిన విషయాలని, మత సామరస్యంతో కూడుకున్న విషయాలని 10 మందికి చేరవేసి 10 మందిలో ఒక ఉత్సాహాన్ని కలిగించి మంచి విషయాన్ని సేకరించిన ఇలాంటి రచయితలను మనం ప్రోత్సహించి మంచి మంచి కథలను వినే భాగ్యాన్ని ఆ మీనాక్షి అమ్మవారు మనకు కలిగించాలని కోరుకుంటూ వెంటనే ఈ వీడియోని కూడా కనీసం ఒక 100 మందికి షేర్ చేయండి. అలాగే ఇంతటి అద్భుతమైన కథలు చాలా భక్తి శ్రద్ధలతో మీకు వినిపిస్తున్నందుకు మా మోహనవాణిని కూడా వెన్నుతట్టి ప్రోత్సహించి ఎక్కువ మందికి షేర్ చేసి ఇంకా దీన్ని అభివృద్ధిలోకి తీసుకొస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.